ఇప్పటి వరకు తెలుగు సినిమాలకు సంబంధించిన 100 రోజుల మూవీస్ను మీకు ఎన్నో అందించాం. ఆ వీడియోస్ను ఆదరించిన మీ అందరికీ thanks. 1968 నుంచి 1992 వరకు ఈ 25 సంవత్సరాలలో ఎవ్రీ ఇయర్లో సింగిల్ టాకీస్లో ఎక్కువ రోజులు ఆడిన మూవీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో పార్ట్ 1 మాత్రమే. అందులో శోభన్ బాబు 7 సినిమాలు, సీనియర్ ఎన్టీఆర్వి 5 సినిమాలు, చిరంజీవి, ఏఎన్ఆర్వి 4 సినిమాలు, కృష్ణవి 3 సినిమాలు, నాగార్జున, వెంకటేష్లవి ఒక్కొక్క మూవీ ఉండడం విశేషం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. నెంబర్ 1 Ramu. 1968లో రిలీజ్ అయింది మూవీ. సీనియర్ ఎన్టీఆర్, జమున ముఖ్య పాత్రలో నటించారు. తెలుగు, తమిళ భాషల్లో ఒకేసారి తెరకెక్కించాడు దర్శకుడు త్రిలోకచందర్. విజయవాడ దుర్గా మహల్ థియేటర్లో డైరెక్ట్గా 181 రోజు ప్రదర్శింపబడి ఆల్ టైమ్ రికార్డ్స్ నెలకొల్పింది మూవీ. నెంబర్ 2 మనుషులు మారాలి. శోభన్ బాబు ముఖ్య పాత్రలో నటించిన చిత్రం ఇది. 1969లో ప్రేక్షకుల ముందుకొచ్చింది మూవీ. కొత్త కథ కథనంతో తెరకెక్కి సక్సెస్ సాధించింది. శోభన్ బాబు మార్కెట్ను మరింత పెంచింది. అలాంటిది హైదరాబాద్ ప్రభాత్ థియేటర్లో డైరెక్ట్గా 134 రోజులు ఆడింది. నెంబర్ 3 darmadatha. ఇదొక రీమేక్ మూవీ. ఏఎన్ఆర్ డ్యూరోలో నటించిన చిత్రం ఇది. 1970లో రిలీజ్ అయి సూపర్ హిట్గా నిలిచింది మూవీ. హైదరాబాద్ శాంతి ఏసీ థియేటర్లో డైరెక్ట్గా 112 రోజులు ప్రదర్శింపబడింది. నెంబర్ 4 దసరా బుల్లోడు. టాలీవుడ్లో ఆల్ టైమ్ రికార్డు సృష్టించి ఇండస్ట్రీగా నిలిచింది మూవీ. ఏఎన్ఆర్, వాణిశ్రీ ముఖ్య పాత్రలో నటించి ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. సాంగ్స్ అయితే చార్ట్ బస్టర్గా నిలిచాయి. హైదరాబాద్ శాంతి థియేటర్లో డైరెక్ట్గా 200 రోజులు ఆడింది. షిఫ్ట్లతో కలుపుకొని అయితే 200 రోజులకు పైగా ఆడడం విశేషం. నెంబర్ 5 pandanti kapuram. కుటుంబ కథా చిత్రంగా తెరకెక్కి సక్సెస్ సాధించింది మూవీ. కృష్ణ, విజయ నిర్మల జంటగా నటించారు. అలాంటిది హైదరాబాద్ సుదర్శన్ థియేటర్లో డైరెక్ట్గా 174 రోజులు ఆడింది మూవీ. 1972లో ట్రెండ్ సెట్టర్ రికార్డు సృష్టించింది. కృష్ణకు ఫ్యామిలీ ఆడియన్స్లో మరింత క్రేజ్ తెచ్చిపెట్టింది. నెంబర్ 6 జీవన తరంగాలు. 1973లో రిలీజ్ అయి సక్సెస్ సాధించింది మూవీ. శోభన్ బాబు, వాణిశ్రీ ప్రధాన పాత్రలో నటించారు. కుటుంబ కథా చిత్రంగా రిలీజ్ అయి సక్సెస్ సాధించింది. రామానాయుడు ఈ చిత్రాన్ని నిర్మించారు. హైదరాబాద్ సుదర్శన్ థియేటర్లో డైరెక్ట్గా 174 రోజులు ఆడింది. నెంబర్ 7 మంచి మనుషులు. 1974లో రిలీజ్ అయింది మూవీ. శోభన్ బాబు, మంజుల కలిసి నటించిన మొదటి మూవీ ఇది. ఇది ఒక రీమేక్ మూవీ. దర్శకుడు రాజేంద్ర ప్రసాద్ తెరకెక్కించారు. పాజిటివ్ టాక్ తెచ్చుకొని సూపర్ హిట్గా నిలిచింది. హైదరాబాద్ బసంత్ థియేటర్లో డైరెక్ట్గా 111 రోజులు ఆడింది. నెంబర్ 8 soggadu. ఇది ఒక మ్యూజికల్ హిట్. శోభన్ బాబుకు ఈ మూవీతో soggadu అనే ట్యాగ్ వేశారు ఆడియన్స్. సింపుల్ కథ కథనంతో తెరకెక్కి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది. అలాంటిది హైదరాబాద్ బసంత్ థియేటర్లో డైరెక్ట్గా 110 రోజులు ఆడడం విశేషం. మాస్ ఏరియాలో స్టన్నింగ్ రికార్డు క్రియేట్ చేసింది మూవీ.
నెంబర్ 9 ఇద్దరు ఇద్దరే. 1976లో ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పింది మూవీ. కృష్ణంరాజు, శోభన్ బాబు కలిసి నటించిన మల్టీ స్టారర్ మూవీ ఇది. అలాంటిది హైదరాబాద్ వెంకటేశ 70 mm థియేటర్లో డైరెక్ట్గా 99 రోజులు ఆడింది. Number 10 Adavi Ramudu. K Raghavendra Rao senior NTR కాంబోలో తెరకెక్కి ఇండస్ట్రీగా నిలిచింది మూవీ. 1977లో రిలీజ్ అయి క్లాస్ మాస్ అని తేడా లేకుండా అన్ని ఏరియాలో స్టన్నింగ్ రికార్డు నెలకొల్పింది. టోటల్గా 6,50,00,000కు పైగా కలెక్షన్స్ రాబట్టింది. 4 సెంటర్లలో షిఫ్ట్లతో కలుపుకొని 365 రోజులు ప్రదర్శింపబడింది. కానీ హైదరాబాద్ వెంకటేశ 70 mm థియేటర్లో డైరెక్ట్గా 176 రోజులు ఆడింది. నెంబర్ 11 చిలిపి కృష్ణుడు. ఏఎన్ఆర్, వాణిశ్రీ ముఖ్య పాత్రలో నటించిన మూవీ ఇది. 1978లో రిలీజ్ అయింది మూవీ. ఏఎన్ఆర్ అద్భుత యాక్టింగ్తో మెస్మరైజ్ చేశారు. బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది మూవీ. హైదరాబాద్ సుదర్శన్ 35 mm థియేటర్లో డైరెక్ట్గా 167 రోజులు ఆడింది. Number 12 Vetagadu. Senior NTR K Raghavendra Rao కాంబోలో తెరకెక్కింది మూవీ. శ్రీదేవి సీనియర్ ఎన్టీఆర్తో తొలిసారి జతకట్టిన చిత్రం ఇది. బీసీ సెంటర్లలో స్టడీ కలెక్షన్స్ రాబట్టింది మూవీ. 1979లో రిలీజ్ అయి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అలాంటిది హైదరాబాద్ సంగం థియేటర్లో డైరెక్ట్గా 176 రోజులు ప్రదర్శింపబడింది Vetagadu. Number 13 Sardar Paparayudu. Senior NTR dual రోల్లో నటించిన చిత్రం ఇది. 1980లో దాసరి నారాయణరావు దర్శకత్వంలో తెరకెక్కింది మూవీ. సీనియర్ ఎన్టీఆర్ కెరీర్లో నాన్ ఇండస్ట్రీ రికార్డులను సృష్టించింది. అలాంటిది వైజాగ్ మనోరమ థియేటర్లో డైరెక్ట్గా 171 రోజు ప్రదర్శింపబడి ఎన్నో టౌన్ రికార్డు క్రియేట్ చేసింది. నెంబర్ 14 Premabishekam. 1981లో మామూలు అంచనాల మధ్య రిలీజ్ అయి ఇండస్ట్రీ రికార్డులు తిరగరాసింది. ఏఎన్ఆర్, శ్రీదేవి, జయసుధ ప్రధాన పాత్రలో నటించగా దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. చాలా ఏరియాలో టెరిఫిక్ రికార్డు క్రియేట్ చేసింది. అలాంటిది విజయవాడ అన్నపూర్ణ థియేటర్లో డైరెక్ట్గా 303 రోజులు ప్రదర్శింపబడింది. Number 15 Bobbili Puli. Senior NTR, Sridevi ప్రధాన పాత్రలో నటించగా దాసరి నారాయణరావు దర్శకత్వం వహించారు. అన్ని ఏరియాలో ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పి సెన్సేషనల్ హిట్గా నిలిచింది. క్లైమాక్స్ మెయిన్ ఎసెట్గా నిలిచింది. అలాంటిది హైదరాబాద్ సుదర్శన్ 35 mm థియేటర్లో డైరెక్ట్గా 175 రోజులు ఆడింది. షిఫ్టులతో కలుపుకొని 200 రోజులకు పైగా ఆడడం విశేషం. నెంబర్ 16 Shakthi. కృష్ణ హీరోగా నటించగా కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. మాస్ ఏరియాలో స్టడీ కలెక్షన్స్ రాబట్టింది. కృష్ణకు మాస్లో మరింత ఫాలోయింగ్ను పెంచింది మూవీ. 1983లో మామూలు అంచనాల మధ్య రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ అయింది. అలాంటిది విజయవాడ అప్సరా టాకీస్లో డైరెక్ట్గా 105 రోజులు ప్రదర్శింపబడింది. నెంబర్ 17 ఇల్లాలు ప్రియురాలు. ఇది ఒక రీమేక్ మూవీ. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో 1984లో రిలీజ్ అయింది మూవీ.
ఫ్యామిలీ ఆడియన్స్కు విపరీతంగా కనెక్ట్ అయింది. హైదరాబాద్ వెంకటేశ్వర 70mm థియేటర్లో డైరెక్ట్గా 175 రోజులు ఆడి 11,50,000 కలెక్ట్ చేసింది ఈ థియేటర్లో. 1984లో ఇది ఒక ఆల్ టైమ్ రికార్డు. ఈ టాకీస్లో 100 రోజుల వరకు హౌస్ఫుల్గా రన్ అవడం మరో విశేషం. నెంబర్ 18 మహారాజు. విజయ్ బాపినీడు దర్శకత్వంలో శోభన్ బాబు, సుహాసిని ముఖ్య పాత్ర నటించారు. 1985లో హెవీ ఎక్స్పెక్టేషన్స్ మధ్య రిలీజ్ అయి సక్సెస్ సాధించింది. ఇది ఒక రీమేక్ మూవీ అయినా కానీ ఘన విజయం అందుకుంది. హైదరాబాద్ సంధ్య 70mm థియేటర్లో డైరెక్ట్గా 125 రోజులు ఆడింది. ఈ సింగిల్ టాకీస్లో 11,40,000 రాబట్టడం మరో record. Number 19 Simhasanam. Super star Krishna అన్ని తానే ముందుండి తెరకెక్కించిన మూవీ ఇది. అప్పట్లోనే భారీ బడ్జెట్తో తెరకెక్కి ఇండస్ట్రీగా నిలిచింది. ఈ simhasanam ఇప్పటి బాహుబలితో సమానం. అలాంటిది హైదరాబాద్ దేవి 70mm థియేటర్లో డైరెక్ట్గా 104 రోజులు ఆడింది. షిఫ్ట్లతో కలుపుకొని 200 రోజులు కూడా ఆడింది. నెంబర్ 20 Pasivadi Pranam. పేరుకు రీమేక్ మూవీ అయినా కానీ ఇండస్ట్రీగా నిలిచింది. చిరు కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. అలాంటిది సుదర్శన్ 70mmలో డైరెక్ట్గా 119 రోజులు ప్రదర్శింపబడింది. నెంబర్ 21 యముడికి మొగుడు. 1988లో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి వండర్స్ క్రియేట్ చేసింది. అవుట్ స్టాండింగ్ కలెక్షన్స్ రాబట్టింది. చిరంజీవి మార్కెట్ను మరింత పెంచింది మూవీ. అలాంటిది హైదరాబాద్ సుదర్శన్ 70mmలో 17 లక్షలకు పైగా కలెక్షన్స్ రాబట్టి డైరెక్ట్గా 104 రోజులు ఆడింది. నెంబర్ 22 శివ. టాలీవుడ్లో ఎలాంటి రికార్డు క్రియేట్ చేసిందో మనకు తెలిసిందే. అప్పటి వరకు ఉన్న అన్ని రికార్డు బద్దలు కొట్టి సరికొత్త రికార్డు నెలకొల్పింది. అలాంటిది హైదరాబాద్ దేవి 70mmలో డైరెక్ట్గా 155 రోజులు ప్రదర్శింపబడింది. సౌత్లో నాగార్జునకు తిరుగులేని స్టార్డమ్ అందించింది శివ. నెంబర్ 23 Bobbili Raja. Jagadeka Veerudu, Athiloka Sundari movie కారణంగా ఇండస్ట్రీ హిట్ను మిస్ చేసుకొని నాన్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. వెంకటేష్కు బిగ్ బ్రేక్నిచ్చింది మూవీ. అలాంటిది హైదరాబాద్ సుదర్శన్ 70mmలో డైరెక్ట్గా 162 రోజులు ఆడింది. Number 24 Gang leader. 1991లో చాలా రికార్డులు బద్దలు కొట్టి ఇండస్ట్రీగా నిలిచింది మూవీ. అలాంటిది హైదరాబాద్ సుదర్శన్ 70mmలో డైరెక్ట్గా 162 రోజులు ఆడింది. నెంబర్ 25 ఘరానా మొగుడు. చిరంజీవి, కె రాఘవేంద్రరావు కాంబోలో తెరకెక్కి 1992లో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది మూవీ. అలాంటిది హైదరాబాద్ సంధ్య 70mmలో డైరెక్ట్గా 182 రోజులు ఆడింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. 25 సినిమాలలో మీకు నచ్చిన మూవీ ఏదో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా స్పీడ్గా రీచ్ అవుతుంది.